అందరికీ నమస్కారం అండి. పెళ్ళైన ఆడవాళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ విషయాలు గనక ప్రతి ఒక్కరూ తెలుసుకున్నట్లయితే సంసారంలో ఎలాంటి కలతలు రాకుండా జీవితం ఆనందంగా సాగిపోతుంది. అందువలన కొంచెం సమయం కేటాయించి తప్పకుండా ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో తప్పకుండా మీకు ఉపయోగపడే విషయాలే ఉంటాయి. పెళ్ళైన ఆడవాళ్ళు భర్త గురించి ఎప్పుడూ నలుగురిలో మాట్లాడకూడదు. భర్తలో మీకే తెలిసిన కొన్ని బలహీనతలు ఉంటాయి. అలాంటి బలహీనతలను ఎట్టి పరిస్థితిలో కూడా మూడో వ్యక్తికి తెలియకూడదు. చాలామంది స్త్రీలు కుటుంబంలో చిన్న విషయం జరిగినా వెంటనే పుట్టింటి వాళ్లకు, తల్లిదండ్రులకు తెలియజేస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే స్నేహితులతో కూడా పంచుకుంటూ ఉంటారు. ఎలాంటి పరిస్థితిలో కూడా కొన్ని విషయాలను తల్లిదండ్రుల దగ్గర కానీ స్నేహితుల దగ్గర కానీ చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళు అది విని మెదలకుండా ఊరుకోరు. మళ్ళీ ఆ విషయాలను మీ భర్త దగ్గర చెప్పటం జరుగుతుంది. అలా చెప్పినట్లయితే భర్త అలా గనక వాళ్ళు భర్త దగ్గర చెప్పినా అందరి ముందు రచ్చ చేసిన భర్త యొక్క పరువు పోతుంది. అందువలన ఇంట్లో జరిగే చిన్న విషయాలను, భర్త యొక్క బలహీనతలను ఎట్టి పరిస్థితుల్లో వేరే వారికి చెప్పకూడదు. పోతే పోని ఆయన పరువే కదా అని ఎప్పుడూ అనుకోవద్దు. ఆయన పరువు పోతే ఆయన పరువుతో పాటు మీ పరువు కూడా పోతుంది. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. భార్యలు భర్తలకు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. మాకు అది కావాలి, ఇది కావాలని అడుగుతూ ఉంటారు. కొంతమంది భర్తలు అన్ని విషయాలు గుర్తుపెట్టుకొని భార్యకు కావాల్సిన పనులు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది భర్తలు మాత్రము ఏ విషయాలను అంతగా గుర్తుపెట్టుకోరు. అలాంటప్పుడు ఇవి గుర్తుపెట్టుకోలేదు, అవి గుర్తుపెట్టుకోలేదు అని పదే పదే నిందించవద్దు. తమ పనులతో పాటు ఇంటి విషయాలు కూడా చూడాలంటే మగవాళ్లకు అంతగా కుదరకపోవచ్చు. గృహ సంబంధమైన బాధ్యతలలో పడి మర్చిపోవచ్చు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. పదే పదే మీరింట్లో ఇలా నసుకుతూ ఉన్నట్లయితే వాళ్లకు మీ మీద ఏహ్యభావం కలుగుతుంది. ఇద్దరి మధ్య ఏదైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు ఎవరు సర్దిద్దుతారా అని వ్యక్తి గురించో పుస్తకం గురించో వెతకవద్దు. వాటి వల్ల ఇంకా దూరం పెరిగే అవకాశం ఉంటుంది. మీకు జరిగిన విషయంలో మీ తప్పు ఉంది అని కనుక అనిపించినట్లయితే వెంటనే క్షమాపణ చెప్పుకోవాలి. మీ తప్పు కనుక ఏదీ లేకపోయినట్లయితే ఆయనకు విషయం తెలిసేలాగా ఒక చిన్న ఉత్తరం రాయండి. ఎక్కువ మంది భార్యలు భర్తలను తిట్టేది డబ్బు విషయం దగ్గరే. తిట్టి కసురుకునే కన్నా అతనితో పక్కన కూర్చొని తెలియకుండా ఒక నెల డ్రాఫ్ట్ తయారు చేసి చూపించి మీ మార్గంలో అయితే మీరు ఎలా చేసేవారో అర్థమయ్యేటట్లు చెప్పి ఒప్పించటానికి ప్రయత్నం చేయండి. మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు లేదా ఎవరైనా స్నేహితులు ఇంటికి వచ్చినప్పుడు అతని మాటలు కూడా మీరే మాట్లాడకండి. మీ భర్తను కూడా మాట్లాడనియ్యండి.
అతడు నోరు మెరపకుండా అంతా మీరే మాట్లాడుతున్నట్లయితే అతడు 10 మందిలో చులకన అయ్యే అవకాశం ఉంటుంది. మీ భర్తే కాదు, ఏ మనిషి కూడా మైండ్ రీడర్ కాదు. మీకు ఏదైనా కావలసి వచ్చినా, ఏదైనా చెప్పాలనుకున్నా పంచుకోండి. అంతేకాని అతడు అలా చేస్తాడో లేదో చూద్దాం అని మీతో మీరే పోటీ పెట్టుకోకండి. మనుషులు భవిష్యత్తును తెలుసుకునే దేవతలు ఎంత మాత్రం కాదు. ఎప్పుడైనా బయట విషయాలు ఒత్తిడి వల్ల మీ భర్త చాలా కోపంగా ఉన్నట్లయితే అతనిని ఆ సమయంలో మాట్లాడించవద్దు. అతడు తనంతట తనుగా కోపం తగ్గించుకునే వరకు మెదలకుండా ఉండండి. లేకపోతే వేరే కారణాల వల్ల అతడు గనక మీ మీద కోపం చూపిస్తే మీరు బాధపడాల్సి వస్తుంది. మీ భర్త బంధువుల గురించి తప్పుడు మాటలు వాళ్లపైన లేనిపోనివి చెప్పవద్దు. మీ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది. ఒక మంచి పని గురించి ఆలోచిస్తూ మీ సలహా గనక అడిగినట్లయితే ఇలా కాదు అలా చెయ్యండి అని మీకు తెలిసిన విషయమైతే అతడు నొప్పించకుండా చెప్పండి. మంచి స్నేహితురాలిలా మెత్తగా తెలుసుకునేలా చెప్పండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ కూడా మీకు తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఒకవేళ ఇవే కాకుండా ఇంకేవైనా విషయాలు మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.